నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ గారు పర్యటన, కర్నూలులో భారీ బహిరంగ సభ. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ప్రోత్సహిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా కలిసి డబుల్ ఇంజిన్ సర్కారు ఆంధ్రప్రదేశ్లో ఉంది. దాని ద్వారా కొత్త పరిశ్రమలు రావడం, ఆంధ్రప్రదేశ్ ఒక ఎలుగు ఎలగడం కూడా మనకందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మననే గూగుల్ రావడం, విశాఖపట్నంలో IT కంపెనీలు రావడం కూడా మనం చూసినాం. ఇంకా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఆంధ్ర వైభవం, నరేంద్ర మోడీ గారు నాలుగు తడవల నాలుగో తడవ మన ఆంధ్రప్రదేశ్కి రావడం, ఎందుకంటే కర్నూలులో భారీ బహిరంగ సభ పెట్టడం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్ వైపు ప్రతి ఒక్కరూ చూసే విధంగా నరేంద్ర మోడీ గారు సహకరిస్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు శ్రీశైలం శ్రీశైలం దర్శనం చేసుకోవడం, తర్వాత ఆంధ్రప్రదేశ్ వైపు చూడడం కూడా ఒక చూస్తున్నారు. ఎందుకంటే నాలుగు తడవలు వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ప్రోత్సహించడం, చాలా వాటికి ప్రోత్సహించడం, కొన్ని ప్రాజెక్టులను శంకుస్థాపనలు, కొన్ని ప్రాజెక్టులు ప్రారంభాలు కూడా జరిగినాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సరికొత్త శక్తిగా ఏపీ అభివృద్ధి చెందుతుందనేది కూడా మన నరేంద్ర మోడీ గారు చెప్తున్న విషయాలు. ఇంకా నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందుంది, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ముందుండి నడిపిస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు లేదు, ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కారు ఉంది అనేది కూడా మన మన నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. అలాగే ఇంకా ఏం చెప్తున్నారంటే నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అభివృద్ధి. ఈ ఎందుకంటే ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు మోడీ పర్యటన విజయవంతమైంది. ఏమిటంటే చూడండి, మీ స్పీడు మా తోడు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే మీ స్పీడు ఉంది, మా మా తోడుంది. ఢిల్లీ అమరావతి ప్రగతి పరుగు, వికసిత ఏపీలోనే వికసిత భారత్ అనేది కూడా చెప్తుంది. సీఎం విజన్కు సంపూర్ణ సహకారం, చంద్రబాబు పవన్ల సమర్థవంత నేతృత్వం, ఏపీ ముఖ చిత్రం మారుతుంది, దేశ రక్షణకు కొత్త బలం డ్రోన్ హబ్, సీమ ప్రగతి ద్వారాలు తెరిసే ప్రాజెక్టులు, గూగుల్తో అంతర్జాతీయ గేట్వేగా విశాఖపట్నం, ప్రజా ప్రయోజనాల కేంద్రంగా మా పాలన, జిఎస్టీ సంస్కరణలు, పొదుపు పండగ, స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించాలి కర్నూలు సభలో ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. అట్లాగే ఇంకా ఏం చేస్తున్నారంటే మో మోడీ ఒక కర్మయోగి, ప్రతిఫలం ఆశించకుండా దేశానికి సేవ, భారత్ను తలెత్తుకునే నిల నిలబడేలా మార్చారు. పన్నుల భారం తగ్గించడం చరిత్రలోనే లేదు. జీఎస్టీ టూ పాయింట్తో ప్రతి కుటుంబానికి ప్రయోజనం. పదహైదేళ్లు కూటమి సుస్థిర పాలన అందించాలి. లోకేష్కు అన్ని శాఖలు నిర్వహించే సమర్థత ఉంది. కర్నూలు సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అదే చెప్తున్నారు, పదహైదు సంవత్సరాలు కూటమి పాలన ఉండాలా అని. ఇంకేం చెప్తున్నారంటే మోడీ సంస్కరణలు గేమ్ చేంజర్లు, ఇరవై ఒకటవ శతా శతాబ్దం ఆయనదే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఒక్కొక్క కుటుంబానికి పదహైదు వేల వరకు ఆదా, డబుల్ ఇంజన్ సర్కారుతో డబుల్ ప్రయోజనాలు. పదహారు నెలలుగా రాష్ట్రానికి మోడీ సహాయం మరవలేము. కేంద్ర సహకారంతోనే అమరావతిని నిలబెట్టాం, పోలవరాన్ని గాడిన పెట్టాం, విశాఖ ఉక్కును కాపాడాం, భారీ పెట్టుబడులు వచ్చాయి. మోడీ వల్లే క్యాంటమ్ వ్యాలీ సీమకు ఎన్నెన్నో పరిశ్రమలు, త్వరలో హైకోర్టుకు హైకోర్టు బెంచి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు అని ఒకసారి మనం చూసుకుంటే, రాష్ట్రంలో అవకాశాలు సామర్థ్యాన్ని ప్రపంచమంతా గమనిస్తుంది. ఢిల్లీ అమరావతి కలిసి ఏకవంతమైన అభివృద్ధి వైపు ప్రయాణము. జీఎస్టీ సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎనిమిది వేల కోట్ల ప్రయోజనాలు. ఇరవై ఒకటవ శతాబ్దం భారతదేశానిదే. Kurnool super G S T super saving సభలో ప్రధాని మోడీ. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, డబుల్ ఇంజన్ సర్కారుతో రాష్ట్రానికి రెండింతల లాభం, జీఎస్టీ తగ్గింపుతో సూపర్ సేవింగ్స్ ప్రారంభం మాత్రమే. అన్ని ఎన్నికల్లోనూ మోడీ గెలవాలి, సీఎం చంద్రబాబు నాయుడు గారు. మళ్ళా పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే, కూటమి ప్రభుత్వం పదహైదేళ్లు కొనసాగాలి, మోడీ చంద్రబాబు నాయకత్వంలో సమిష్టిగా ముందుకు సాగుతాం అని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగితే అన్ని రంగాల్లో ఏపీ నెంబర్ వన్. ఇక్కడ ఉన్నది మోడీ చంద్రబాబును కలిసిన డబుల్ ఇంజిన్ బుల్లెట్ సర్కార్, పేద ప్రజల చిరునవ్వే మోడీకి పండగ అని మంత్రి లోకేష్ గారు చెప్తున్నారు. మల్లికార్జున స్వామి దర్శనానికి వెళుతున్న ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు. శ్రీశైల ఆలయంలో ధ్వజస్తంభానికి మొక్కుతున్న ప్రధాని మోడీ గారు. ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రూపంలో శక్తివంతమైన నాయకత్వం ఉంది. పదహారు నెలల ఎన్డీఏ పాలనలో రాష్ట్రంలో ఏకవంతమైన అభివృద్ధి జరుగుతుంది. కేంద్రం నుంచి పూర్తి మద్దతిస్తున్నాం. డబుల్ ఇంజన్ సర్కార్ ఆధ్వర్యంలో రాష్ట్రం అపూర్వ ప్రగతిని సాధిస్తుంది. ఢిల్లీ, అమరావతి కలిసి అభివృద్ధి వైపు వేగంగా సాగుతున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. ఇంకా ప్రధానమంత్రి గారు ఏం చెప్తున్నారంటే, పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల విలువైన ప్రాజెక్టులు శంకుస్థ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశాన్ని నడిపించగలిగిన శక్తి ఆంధ్రప్రదేశ్కు ఉంది అనేది కూడా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. ఎందుకంటే విశాఖపట్నం గూగుల్ లాంటి పెద్ద సంస్థను తెప్పియడంలో కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల కృషి మరవలేమని, ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు చూసినా నెంబర్ వన్ రాష్ట్రంగా ఉంటుందనేది కూడా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం హయాంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారుతుందనేది కూడా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో రాష్ట్రం సరికొత్త శక్తిగా అవతరించడముతుందని ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రశ్నించారు. దేశంలో ఆంధ్రప్రదేశ్లో అవకాశాలు, సామర్థ్యాన్ని ప్రపంచమంతా గమనిస్తుందన్నారు. రెండు రోజుల కిందటే గూగుల్ పెద్ద పెట్టుబడిని ప్రకటించిందని, దేశంలో మొదటి ఏఐ కృత్రిమ మేధ హబ్ నిర్మిస్తుందని గుర్తు చేశారు. రాష్ట్రంలో తయారీ రంగం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని మోడీ గారు చెప్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, మీ స్పీడు మా తోడు అనేది కూడా వీళ్ళు చెప్తున్నారు. ఆంధ్ర వైభవం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారు కలిస్తే అక్కడ దేశం కావచ్చు, ఇక్కడ రాష్ట్రం కావచ్చు, అన్నీ కూడా మంచి పొజిషన్కు వస్తాయనేది కూడా తెలుస్తుంది. ఏమిటంటే ఇంకా పరిస్థితులు చూస్తే మన నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ వైపు చాలా చూస్తున్నారు. ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. ఎందుకనంటే ఈ ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని నమ్మారు. ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కావాలనేది కూడా అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ డెవలప్మెంటు పరిస్థితి ఏమి, ఇంకా అభివృద్ధికి ముందుకెళ్ళాలంటే ఇంకా పదహైదు సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉండాలనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే అమరావతి డెవలప్మెంట్ అవ్వాలన్నా, పోలవరం ప్రాజెక్టు జరగాలన్నా కూడా ఈ పరిస్థితి కొనసాగాలనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే చాలా అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇప్పుడు చూస్తే మన అమరావతి ఒక ఉంది, విశాఖపట్నం IT రంగం కావచ్చు. కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కారు పదహైదు సంవత్సరాలు ఉంటే గుజరాత్ లాగా అభివృద్ధి చెందుతుంది అనేది కూడా అందరూ కోరుకుంటున్నారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.